Hi friends, welcome back to It's My Flavor. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో కొత్తిమీర రోటీ పచ్చడి. ఈ రోటీ పచ్చడి మనకు వారం రోజు నిలువ ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. రైస్లోకి కాదండి, మార్నింగ్ టిఫిన్స్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. పచ్చడి కోసం మీడియం సైజు ఉండే ఐదు పెద్ద టమాటాలు బాగా పండి ఉండాలి. అలాగే ఒక కప్పు కొత్తిమీర, పదహైదు నుంచి ఇరవై పచ్చిమిరపకాయలు, చిన్న కప్పుతో ఒక కప్పు పల్లీలు, కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి, కొంచెం జీలకర్ర. తిరువాత కోసం ఆవాలు, జీలకర్ర, ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, రెండు రెమ్మల కరివేపాకు, పసుపు, ఎండుమిర్చి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఆయిల్లోకి ముందుగా పల్లీలను వేయించేసుకోవాలి. పల్లీలు మనకు ఒక రవ్వ బాగా వేగి మంచి కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా తుంచేసుకొని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగేటప్పుడు మీద పడుతుందండి, కాబట్టి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోండి, సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత పచ్చిమిర్చి పల్లీలు బాగా వేగాయి కదా, వీటిని వేరే బౌల్లోకి సర్వ్ చేసేసుకోవాలి. ఆయిల్ అలాగే పెట్టుకోవాలండి, మళ్ళీ టమాటాలు వేయించుకోవడానికి కావాలి. పల్లీలని ఇలా సపరేట్ చేసేసుకోండి. ఇదే ఆయిల్లోకి ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్రను వేసుకోండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఐదు టమాటోస్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. టమాటోస్ని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఐదు నిమిషాలు సగం కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా సగం మగ్గిన తర్వాత దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీరని కాడలతో సహా వేసేసుకోవాలి. కొత్తిమీర ఎంతవరకు అయితే కాడలు మెత్తగా ఉంటాయో అంతవరకు కాడలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, ముందుగా నానబెట్టుకున్న చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి. చింతపండు వేసేసాక రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకోండి. ఇవన్నీ వేసాక ఒక రెండు నిమిషాలు కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత రోట్లో దంచుకోవాలి కదా, ముందుగా రోల్ని శుభ్రం చేసేసుకుందాం. రోల్ని శుభ్రం చేసుకున్నాక దీంట్లోకి పల్లీలు, పచ్చిమిర్చి వేసి దంచుకోవాలి. పల్లీలని టమాటాతో కలిపి దంచినట్లయితే మనకి బాగా మెదగవండి, అందుకని ముందుగా పచ్చిమిర్చిని పల్లీలను వేసి ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి ఉడికించి పెట్టుకున్న టమాటాలను యాడ్ చేసుకోవాలి. ఇలా పల్లీలు కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత టమాటాలను యాడ్ చేసుకొని ఇలా దంచుకున్నట్లయితే మనం తినేటప్పుడు పల్లీలు అనేవి మనకు చిన్న చిన్న పలుకులు తగులుతూ రోటి పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. పచ్చడిని ఇలా బాగా రుబ్బేసుకోండి. పచ్చడి అనేది మనకు పూర్తిగా మెత్తగా అయిపోతే బాగుండదండి, కొంచెం కచ్చాపచ్చాగా ఉండేట్టుగానే దంచుకోండి. ఈ టైంలో ఒకసారి సాల్ట్ అనేది చూసేసుకొని సాల్ట్ అనేది తక్కువ ఉన్నట్లయితే అడ్జస్ట్ చేసేసుకోండి. చూడండి, మనకు రోటి పచ్చడి అనేది పూర్తిగా మెత్తగా ఉండకుండా చూపిస్తున్న విధంగా ఇలా ఉండాలన్నమాట. రోకలికుండ చట్నీ మొత్తాన్ని తుడిచేసుకొని రోల్లో నుంచి ఈ చట్నీని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఈ పచ్చడిని తాలింపు వేయకుండా కూడా డైరెక్ట్గా రైస్లో కూడా తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు వేసుకోవాలనుకుంటే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్లోకి ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేసుకోండి. వెల్లుల్లి మంచి రంగు వచ్చాక మూడు నుంచి నాలుగు ఎండుమిరపకాయలని చిన్న చిన్న పీసెస్గా తుంచి యాడ్ చేసేసుకోండి. అలాగే దీంట్లోకి రెండు నుంచి మూడు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసేసుకోండి. ఈ తాలింపు అనేది మనకు బాగా వేగాలి. తాలింపు బాగా వేగితేనే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే పచ్చడిని మనం తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు తాలింపు అంతా పచ్చడి బాగా పట్టేట్టుగా కలిపేసుకోండి. ఈ పచ్చడిని మనము రైస్లోకి, రోటీలోకి, చపాతీస్లోకి దేంట్లోకైనా కూడా తీసుకోవచ్చండి. పప్పుచారు అలాంటి కర్రీస్ చేసుకున్నప్పుడైతే సైడ్లో చాలా బాగుంటుంది నంచుకోవడానికి. అంతేనండి, ఈ పచ్చడి అనేది చల్లారిన తర్వాత బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. సింపుల్ అండ్ టేస్టీ టమాటా కొత్తిమీర రోటి పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అన్న ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేస్తే నా వీడియోస్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.